Welcome to S99TV News. మీకు ఇచ్చే చీరలకు మీ పేరు మీదనే 1200 రూపాయలు అప్పు చేస్తున్నారు. అందుకే ఆధార్ కార్డు, వేలుముద్ర సేకరిస్తున్నారు. రేపు ఒక రోజు మీరు తీసుకున్న చీరలకు డబ్బులు కట్టమని మీకు నోటీసులు పంపిస్తారు.
ఈ చీరల మీద కూడా ఎంత మోసం చేస్తాడు ఎరికేనా? ఈ చీరలు అందరికి ఇత్తలేడు, ఆ గ్రూపులు ఉన్నోళ్ళకే ఇస్తాను, అంతేనా నేను చెప్పేది? గ్రూప్ ఉన్నోళ్ళకే ఇస్తాడు. ఆ గ్రూపులో ఇచ్చేటివి కూడా అప్పే. ఒక్కొక్క చీరకు 1200 రూపాయలు అప్పు. ఇది నేను ఛాలెంజ్ చేసిన, ఎవడన్నా చీర ఇచ్చేటప్పుడు పేరు రాసుకొని సంతకం పెట్టుకోవాలి. ఇప్పుడు చీర ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడు? ఇది అంటాడా, ఫోటో అంటాడా, ఐడి కార్డు అంటాడా? అంటే ఏంటంటే బ్యాంకు పోతే ఏం చేస్తావు? ఇవన్నీ పెట్టుకుంటావా లేదా? ఇది నీ పేరు మీద 1200 రూపాయలు అప్పు. ఓ నెల రోజుల తర్వాత నోటీస్ వస్తుంది, బిడ్డ 1200 కట్టు అని. ఆ చీర ఖరీదు 300. 300 రేవంత్ రెడ్డికి లంచమట, 300 ఆఫీసర్లకు లంచమట. ఇదంతా బోకస్, మన ఓట్ల కోసమే చీరలు. దయచేసి మోసం చేసే ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు.